హాయ్ అండి, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే బాడీ మెజర్మెంట్స్తోనైతే నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీలుగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే చిన్న చిన్న పాయింట్స్ అనేటివి మీకు చాలా క్లారిటీగా అర్థమవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి 27తోనే నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూపించబోతున్నా. చిన్న సైజ్ బ్లౌజే. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు దీని కొరకు వచ్చే నేనైతే చూడండి లైనింగ్ క్లాత్ అనేది తీసుకొని మంచిగా పిండి ఐరన్ అయితే వేసుకున్నా. చూడండి, ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది, ఈ కోరస్ అనేటివి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా, ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. దీని కొరకైతే నేనైతే ఇలా స్కేల్ అనేది తీసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఓకేనా, అంతా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఇలా మనం ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం పావించు తీసుకోవాలంటే పావించు, హాఫ్ ఇంచు తీసుకోవాలంటే హాఫ్ ఇంచు, ఇలా మనం కుట్టుకి ఎంత కావాలంటే అంత తీసేసుకోవాలి. ఓకేనా, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం కింద హాఫ్ ఇంచు ఖర్చు కొరకు తీసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు 3 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. ఇదే 13 ఇంచులను ఇటు కూడా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి 13 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఒక ఇలా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకు నడుము వచ్చేసి 27 ఇంచులు. 27 ఇంచులను 4 భాగాలు చేయాలి. 27 ఇంచులను మనం 4 భాగాలు ఎలా చేసుకోవాలి అంటే 27 ఇంచుల దగ్గరికి టేప్ను ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, మనకు సగం వచ్చింది, 13.5 వచ్చింది. 13.5ను మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. చూడండి, మనకు 6.75 ఇంచులు వచ్చింది. ఈ 6.75 ఇంచుల దగ్గరికి టేప్ని ఇలా పెట్టేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల మనం బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కొరకు 1 ఇంచు తీసుకోవాలి. డాట్స్ కొరకు 1 ఇంచు, మనకు సైడ్ ఖర్చు కొరకు 2 ఇంచెస్ తీసుకోవచ్చు, 1.5 ఇంచెస్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ అనేది తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వచ్చేసి నేనైతే 2 ఇంచులు తీసుకుంటున్నా.
చూడండి, నెక్ వచ్చేసి నేను 2 ఇంచులు తీసుకుంటున్నా. నెక్ పొడవు వచ్చేసి చూడండి, నేనైతే నెక్ పొడవు వచ్చేసి 9.5 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నా కదా, ఇక్కడ 2.5 ఇంచులు తీసుకుంటున్నా. హాఫ్ ఇంచులు తేడాతోని ఇక్కడ నేను ఇక్కడ 2, ఇక్కడ 2.5 తీసుకున్నా. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేయాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అయితే మార్కింగ్ చేయాలి. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేస్తున్నా. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నా. నెక్ షోల్డర్ వచ్చేసి నేను 5 ఇంచులు మార్కింగ్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇదే 5 ఇంచులను ఇక్కడ ఎక్కడ ఇక్కడ కింద ఒక 4-5 ఇంచుల దగ్గరనన్నా 6 ఇంచుల దగ్గరనన్నా ఇలా మనం కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా గీసి చంక డౌన్ వచ్చేసి నేను 5.5 ఇంచులు తీసుకుంటున్నా. చూద్దాం మనకు కరెక్ట్గా సరిపోద్దా లేదా అన్నది చూద్దాం. నేనైతే చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నా. లైన్ స్ట్రైట్గా రావడానికి ఇటు కూడా మార్కింగ్ చేసి ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేయాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ చిన్న సైజు వారికి అయితేనేమో అంటే 30 లోపు అంటే 27, 28, 29 ఇలా ఉన్నాయి అన్నీ చిన్న సైజు బ్లౌజులు. మనకు 31, 32, 33 ఇవన్నీ పెద్ద సైజు బ్లౌజులు. ఓకేనా? ఈ సైజు బ్లౌజులకు మనకి ఇప్పుడు ఇది ఎంత ఉంది, నడుము వచ్చేసి 27 ఇంచులు ఉంది. 27 ఇంచులు అంటే ఇది చిన్న సైజు బ్లౌజు. చిన్న సైజు బ్లౌజులకు మనం ఇక్కడ 1.25 ఇంచులు తీసుకోవాలి. లేకుంటే చాలా ముడత వస్తుంది అంటే 1 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 1 ఇంచు తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు ఇది డీప్ నెక్ బ్లౌజా కాదా అన్నది చూసుకోవాలి. 9 ఇంచులు అంటే 9 ఇంచుల కంటే మీదికి అంటే 8, 7 అలా ఉంటే మనకు అది డీప్ నెక్ బ్లౌజ్ కాదన్నట్టు. 9 ఇంచుల కంటే ఎక్కువ అంటే 10 ఇంచులు, 11 ఇంచులు, 12 ఇంచులు, 9 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే అది డీప్ నెక్ బ్లౌజు. అలాంటి బ్లౌజులకు మనకు నడుముకు డీప్ నెక్ బ్లౌజులకు అంటే ఇప్పుడు ఇది 9 ఇంచుల కంటే ఎక్కువనే ఉంది కదా, అంటే 9.5 ఉంది. 9.5 కాబట్టి ఇది డీప్ నెక్ బ్లౌజు. ఈ డీప్ నెక్ బ్లౌజుకు మనకు నడుముకు 1 ఇంచు కలుపుకుంటే చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనకు నడుముది ఎంత వచ్చింది, 6.75 ఇంచులు వచ్చింది. ఓకేనా? 6.75 ఇంచులకు మనం 1 ఇంచు కలుపుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత కలుపుకోవాలి, ఇక్కడ చూడండి, ఇక్కడ 7.7 వచ్చేస్తుంది.
7.7కు మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటే, అర్థం కాకుంటే కమెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి, ఇంకా నేను క్లారిటీగా చెప్పడానికి అయితే ట్రై చేస్తుంటాను. ఓకేనా? ఇప్పుడు ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా చూడండి, ఇక్కడ ఈ చంక స్కేల్ తీసుకొని ఇలా చంక రౌండ్ అనేది మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత ఈ చంక రౌండ్ అనేది మనకు నడుమ, ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి హార్మోహోల్ ఎంత ఉందంటే 7 7.5 ఉంది, అంటే 7.5 ఉంది. ఈ 7.5 చంక రౌండ్ వచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా? అంటే మనకు చంక రౌండ్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? ఒకవేళ ఇప్పుడు నాకు పెట్టుడుతోనే కరెక్ట్గా వచ్చేసింది. ఒకవేళ ఎవరికన్నా 7 కంటే ఎక్కువ, 7 కంటే తక్కువ, ఇలా మనకు 7.5 కంటే ఎక్కువ తక్కువ వచ్చిందనుకో, మనకు ఎక్కువ వస్తేనేమో ఇలా మీదికి మార్కింగ్ చేసుకోవాలి, తక్కువ వస్తేనేమో కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ అనేది మ్యాచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ టేప్ని ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా టేప్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయాలి. చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ 1 ఇంచు తీసుకున్నాం, ఈ 1 ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకొని ఇప్పుడు ఈ డాట్ వచ్చేసి 3.5కు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కు హాఫ్ ఇంచులో మనం మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేయడం వల్ల మనకి ఈ భాగంలో ముడత రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనం 4 మడతల మీద క్లాత్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది 2 మడతల మీదనే ఉంది కదా, చూడండి. దీన్ని మనం ఇలా ఇంకొకసారి ఫోల్డింగ్ చేస్తే ఇలా మనకు 4 మడతల మీదకి క్లాత్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఎడ్జెస్ అనేవి సమానంగా కటింగ్ చేసుకోవాలి. దీని కొరకు ఇలా మనం ఈ ఎడ్జెస్ అనేటి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేయాలి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు కింద మనకు క్లాత్ తిప్పేసుకుంటే పైపింగ్ వేసుకుంటే మనకు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఒకవేళ మనం హెమ్మింగ్ చేసుకుంటే 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ నేను హెమ్మింగ్ చేస్తా, మనం పైపింగ్ నేను క్లాత్ అనేది పైపింగ్ చేస్తా కాబట్టి నేను హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. హ్యాండ్ పొడవు వచ్చేసి మనకు 9 ఇంచెస్కు మార్కింగ్ చేసుకున్నాం. హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్. ఇదే 9 ఇంచెస్ ఇటు మార్కింగ్ చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు మనకు ఎక్స్ట్రా ఖర్చు కొరకు హాఫ్ ఇంచు ఇలా మనం మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చంక రౌండ్ ఎంత ఉన్నది అన్నది మనం కొలుచుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత అన్నది మనం ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది వదిలేసి చూడండి, మనకి 7.5 వచ్చింది కదా. ఈ 7.5 వచ్చింది కాబట్టి చంక డౌన్ అనేది మనం 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఒకే వేళ 8 వచ్చింది అనుకో 3.25 ఇంచులు తీసుకోండి, 9 వచ్చింది అనుకో 3.5 తీసుకోండి. అలా మనకు చంక రౌండ్ని బట్టి ఈ చంక డౌన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి 7.5కు ఇక్కడ నుంచి 7.5కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా మనం 2 ఇంచెస్ తీసుకుంటే 2 ఇంచెస్ తీసుకోవాలి, 1.5 ఇంచెస్ తీసుకుంటే 1.5 ఇంచ్ తీసుకోవాలి. కానీ నేను 2 ఇంచెస్ తీసుకున్నా కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా 5 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా కింద. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేయాలి. ఓకేనా? ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఏ సైజు వారికైనా ఇక్కడ 1 ఇంచు తీసుకోండి ఇలా. ఓకేనా? 1 ఇంచు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం చంక డౌన్ ఎక్కడైతే చేసినామో అక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసి ఇక్కడ ఒక గీత అనేది గీయండి. ఈ రెండు గీతల మధ్యలో ఈ మధ్యలో ఈ కార్నర్లో ఒక గీత గీయండి. ఇప్పుడు ఇక్కడ 1.5 తీసుకోండి. ఓకేనా? 1.5 తీసుకొని ఇప్పుడు ఈ గీత దగ్గర నుంచి ఈ గీత దగ్గరికి ఈ స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ అనేది చేయండి ఈజీగా. ఇలా మనం మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకు ముడతలు అనేటివి రావు. ఇప్పుడు ఈ స్కేల్ని ఇలా తిప్పేసి ఇటు మార్కింగ్ చేసుకోండి. అంతే, ఎంత ఈజీ అయిపోయింది చూడండి. మనకి ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకు ముడతలు అనేటివి రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి కూడా ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం గుర్తు అనేది ఇలా పెట్టేసుకొని ఈ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం క్లాత్ని ఇలా రెండు మడతల మీదకి తీసేయాలి. ఇలా రెండు మడతల మీదకి తీసేసి ఇక్కడ 1 ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇక్కడ ఏ సైజు వారికైనా కానీ చూడండి, ఇక్కడ 3/4 ఇంచులు లో షేప్ అనేది తీయండి. అప్పుడే మనకు ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఏ సైజు వారికైనా మనం ఇక్కడ చంక లో షేప్ అనేది 3/4 ఇంచులు తీయండి. ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పెట్టేయండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా తీయడం వల్ల మనకు ముడతలు అనేటివి రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు మనకి ఇటు లో షేప్ తీసినట్టుగా గుర్తు అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? అప్పుడే మనకు నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా రావాలి. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ కొరకు ఈ ఫ్రంట్ ఓపెన్స్ అనేవి నా వైపు ఉండే విధంగా వేసుకుంటున్నాను. చూడండి, ఈ ఫ్రంట్ ఓపెన్స్ అనేవి నా వైపు ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. దగ్గర ఈ సైడ్కు మార్కింగ్ మనం రబ్ చేసుకున్నామంటే మన కింది వైపుకు మనకు ఫ్రంట్ పార్ట్ కింది లైనింగ్కు మార్కింగ్ అనేది పడుతుంది. అప్పుడు మనం చాక్ పీస్తో మళ్ళీ మార్కింగ్ చేసుకున్నామంటే మనకు నీట్గా వచ్చేస్తుంది కొలత అనేది. ఇలా మనం రబ్ చేసుకున్నాం కదా, రబ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఇక్కడ కింది నుంచి ఏ సైజు వారికైనా కింది నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి 2.25 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోండి. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్నదనుకో, చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి 2 ఇంచులు చేసుకోండి, చెస్ట్ తక్కువ ఉన్న వారికి 2.25 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, ఇలా మనకు అచ్చు అనేది పడుతుంది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్తోని ఈ చాక్ పీస్తోని మనం మార్కింగ్ చేసుకుంటే మన కొలత అనేది ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా?
మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మనకు వర్క్ అనేది చాలా తొందరగా అయిపోతుంది మార్కింగ్ వీల్ ఉండడం వల్ల. ఓకేనా? ఇక్కడ షోల్డర్ జాయింట్కు హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది తీసేసిన. ఇప్పుడు ఇక్కడ లో షేప్ అనేది ఇలా తీసేయాలి. ఓకేనా? ఇక్కడ లో షేప్ కూడా ఇక్కడ మనం చూడండి, ఇక్కడ నుంచి ఇలా తీసేయాలి. ఇలా ఇలా తీసేయాలి లో షేప్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ ఎంత అన్నది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేనైతే 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 6 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. ఇక్కడ కూడా సేమ్ బ్యాక్ నెక్లో మార్కింగ్ చేసుకున్నట్టే ఇక్కడ కూడా నేను 2.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ 6 ఇంచెస్తోని నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేనైతే రౌండ్ నెక్ మార్కింగ్ చేస్తున్నా. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఈ స్కేల్ పెట్టే విధానం చాలామందికి తెలవాలి. మనకు చాలా డీప్గా అంటే చాలా రౌండ్గా డీప్గా లోతుగా రావాలి అని అనుకుంటే ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? స్కేల్ వచ్చేసి. లేదు మనకు నార్మల్గా రావాలి అని అంటే ఇలా పెట్టేసుకోవచ్చు. లేదు నాకు కొంచెం బాగా డీప్గా అవసరం లేదు అని అంటే చూడండి ఇగో ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత తేడా వచ్చేసిందో మనకు. ఇది మనం పెట్టుకునే అంటే మనకి ఎంత డీప్గా కావాలి అనుకుంటే మనం దీన్ని అంత చిన్నగా పెట్టేసుకోవాలి నెక్ కూడా. ఓకేనా? కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం మనకు యంగ్ వాళ్ళకైతే ఇగో ఇలా పెట్టేసుకుంటే మనకు డీప్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీడియం ఏజ్ వాళ్ళకి ఇలా మీడియం కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇది మనం వాడుకునే విధానాన్ని బట్టి మనకి నెక్ అనేది వచ్చేస్తుంది. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ గీత దగ్గర నుంచి ఇక్కడికి 1.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఈ గీత దగ్గర నుంచి 2.25 ఇంచులకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ డాట్ వచ్చేసి 1 ఇంచు 1 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి 2 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా మార్కింగ్ చేసి ఈ గీత దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి ఈ కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా వేసి ఇటు ఇలా మార్కింగ్ చేయండి. ఓకేనా? మనకప్పుడు నెక్ అనేది ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకొని ఈ చంక డాటును ఈ మధ్య డాట్ అనేది వేసుకుందాం.
ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కొరకు ఇప్పుడు ఇక్కడ మనం కుట్టు కొరకు ఒక పావించి ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకుంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టు కొరకు ఒక పావించిలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ ఈ నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక చూడండి, ఇలా మనం నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్స్ అనేటివి జారకుండా ఉండాలి అంటే చూడండి ఇక్కడ ఒక పావించి ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి ఈ నెక్ వైపుకు ఒక పావించి ఇలా తీసేయాలి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ మధ్య డాట్ అనేది ఎలా వేసుకోవాలి అని అంటే ఇక్కడ మనకు ఒక పావించి ఇలా కుట్టు వదిలేసేయాలి. ఇక్కడ నుంచి టేప్ను ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టి సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఎంతవరకన్నా రాని సగానికి ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావించిలా కిందికి మార్కింగ్ చేయాలి. ఓకేనా? ఎందుకు అంటే ఇలా ఎందుకు వేయాలి అంటే ఇప్పుడు ఈ మధ్య ఈ డాట్ అనేది ఈ మీదికి పోకూడదు. ఈ డాట్ వచ్చేసి ఈ కిందికి వచ్చినా ఏం కాదు, కానీ ఈ మీదికి పోయిందంటే మనకు షేప్ అవుట్ అవుతుంది. ఓకేనా? అందుకొరకు ఈ డాట్ అనేది ఎప్పుడు కానీ ఇటు కిందికే రావాలి. ఇటు మీదికి పోతే మాత్రం బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అవుతుంది, చూడడానికి కూడా గలీజ్గా కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ మెయిన్ డాటును స్ట్రైట్గా స్కేల్ అనేది ఇలా పెట్టేసి చంక డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య పాయింట్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఇలా ఇలా గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి.
ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోరాస్ ఉన్నాయి చూడు, ఈ కోరాస్ అనేటి మనకు బ్యాక్ పార్ట్లో వీపు పట్టిక అనేటిది పనిచేస్తుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్టులు కటింగ్ చేసుకుందాం. దీని కొరకు ఇలా క్లాత్ను ఇలా 4 మడతల మీద వేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత కొలుచుకుందాం. ఓకేనా? మనకు కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన చూడండి, ఈ షేప్ బెల్ట్ ఎలా మనం కట్ చేసుకోవాలంటే, ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టేయాలి. పెట్టేసి ఇప్పుడు ఇక్కడ మనకు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. ఈ పాయింట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎంత ఉందన్నది ఒకసారి కొలుచుకుందాం మనం. ఇక్కడ కింద మీద ఖర్చు వదిలేసి మనకు 2 వచ్చేసింది. ఇక్కడ ఎంత వచ్చింది? 2.25 వచ్చింది. అంటే ఇక్కడ 2.25 వచ్చింది, ఇక్కడ 2 వచ్చింది. మనం దీని ప్రకారంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కింద మీద ఖర్చు వదిలేయాలి. ఓకేనా? ఇప్పుడు కింద మీద ఇలా ఇక్కడ మనకు ఇటు ఇటు స్ట్రైట్గా ఉన్నదా లేదా అన్నది ఇలా మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇక్కడ నుంచి ఈ మధ్యలో 2 ఇంచులు తీసుకుంటున్నా, ఇటు వచ్చేసి 2.25 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఇలా చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ అనేది చేయాలి. చేసి ఇప్పుడు కింద నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకొని ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా కింద మీద ఖర్చు వదిలేసి ఇలా మనం ఈ షేప్ బెల్ట్ అనేది తీసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కటింగ్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మీ వీడియోస్ మీకు కూడా కావాలి అనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.